హాయ్ అండి, చాలా మంది యువత రాత్రిళ్లు లేటయ్యే వరకు చాటింగ్ చేస్తుంటారు. కాని ఆ అలవాటు వల్ల మన బాడీ, మైండ్ మీద ఎంత డ్యామేజ్ జరుగుతుందో ఊహించారా? అది ఇప్పుడు బాగానే ఉంటుంది, తరువాత వారి ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో ఊహించారా? కొంతమంది ఈ విషయానికి తెలిసినా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక యువత విషయానికొస్తే తెల్లార్లు చాటింగ్ చేస్తూ కాలం గడుపుతుంటారు. ఇది మరీ ప్రమాదానికి దారితీస్తుంది. తలనొప్పి సమస్య, కంటిచూపు మందగింపు. గంటల తరబడి మొబైల్లో చాటింగ్ చేయడం వల్ల తలనొప్పి సమస్య ఏర్పడి కంటిచూపు మందగిస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. యువతలో ఈ జబ్బు వేగంగా పెరుగుతోంది. ముఖ్యంగా మొబైల్, ల్యాప్టాప్లో ఎక్కువసేపు పనిచేసే వారు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. అర్ధరాత్రి వరకు మొబైల్ చూడటమే ఇందుకు ప్రధాన కారణంగా మారుతోంది. ఆరోగ్యానికి హాని. ఈ రోజుల్లో యువత అర్ధరాత్రి వరకు మొబైల్ను చూస్తారు. దీంతో అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండడం, నిత్యం మొబైల్ చూడటం వల్ల కళ్ళు బలహీనమవుతున్నాయి. రాత్రి ఆలస్యంగా మేల్కొనడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. రాత్రిపూట చీకట్లో మొబైల్ వాడకం మరిన్ని సమస్యలను సృష్టిస్తోంది. ఎక్కువసేపు మొబైల్, ల్యాప్టాప్ పనిచేసే వారికి దగ్గర వస్తువులు సరిగా కనిపించవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒక్కసారి ఈ సమస్య వస్తే దానికి పరిష్కారం ఉండదు. ముఖ్యంగా నలభై ఏళ్లలోపు వారిలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. పిల్లలు, పెద్దల్లో సగం మందికి తలనొప్పి, మైగ్రైన్ సమస్య తెరపైకి వస్తోంది. మొబైల్ ఎక్కువగా వాడితే మారుతున్న జీవనశైలి దీనికి కారణం. కంప్యూటర్, టీవీ, మొబైల్ ఎక్కువగా వినియోగించడం వల్ల మైగ్రైన్ సమస్యగా మారుతోంది. అర్ధరాత్రి వరకు మొబైల్, కంప్యూటర్ పై పనిచేయడం, తగినంత నిద్ర లేకపోవడం, బయటి ఆహారం తినడం, పని ఒత్తిడి వంటివి మైగ్రైన్ సమస్యను మరింత తీవ్రతరం చేస్తాయి. మైగ్రేన్ సమస్య ఉందా? మైగ్రేన్ నివారించడానికి పొగాకు, ఆల్కహాల్ మొదలైన వాటిని మానుకోండి. ఎండలో తక్కువగా వెళ్ళండి. తగినంత సమయం నిద్రపోండి. మైగ్రేన్ సమస్యపై మరింత ఇబ్బంది కలిగించే విషయాన్ని నివారించండి. దీనితో పాటు ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి వైద్యుడిని సంప్రదించండి. నిత్యం యోగా చేయడం, వ్యాయామం చేయడం, బీపీని అదుపులో ఉంచుకోవడం, షుగర్ని చెక్ చేసుకోవడం వంటివి చేయాలి. నివారణకు చిట్కాలు. ఇక మైగ్రేన్ నొప్పి నివారణ కోసం ముఖ్యంగా యోగా చేయడం చాలా ఉపయోగపడుతుంది. అలాగే వాకింగ్ చేయడం ద్వారా మైగ్రేన్ నొప్పి నుంచి బయటపడే అవకాశం ఉంది. శరీరం బ్యాలెన్స్ కోల్పోవడం వంటి జబ్బులకు ప్రాణాయామం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం ద్వారా మైగ్రేన్ నుంచి బయటపడవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ వాడకాన్ని తగ్గించడం ద్వారా కూడా మైగ్రేన్ నొప్పి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్మార్ట్ ఫోన్ స్క్రీన్ చూడటం తగ్గిస్తే మంచిది. లేకపోతే ప్రమాదం కొనితెచ్చుకున్నట్టే అవుతుంది. నైట్ టైం చాటింగ్ వల్ల మెంటల్ సైడ్ ఎఫెక్ట్స్. పాయింట్ ఒకటి, ప్రైవసీ మరియు సైలెన్స్. నైట్ టైంలో మనం అలోన్గా, సైలెంట్గా ఉంటాం. అప్పుడే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే చాటింగ్ ఈజీగా అనిపిస్తుంది. అది నార్మల్, కానీ కంట్రోల్ లేకపోతే అడిక్షన్ అయిపోతుంది. పాయింట్ రెండు, mobile addiction. Last message అని స్టార్ట్ చేసి రెండు టు మూడు అవర్స్ అయిపోతాయి. మైండ్ డోపమీన్ రిలీజ్ అవుతుంది, టైం అంత ఫాస్ట్గా పోతుంది. పాయింట్ మూడు, హెల్త్ ప్రాబ్లమ్స్.
లేట్ నైట్ చాటింగ్ వల్ల నిద్ర తగ్గిపోతుంది. Morning tired, eye pain, headache, stress అన్ని పెరిగిపోతాయి. లాంగ్ టర్మ్లో హార్ట్, బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్. పాయింట్ నాలుగు, రాంగ్ అటాచ్మెంట్స్ రిస్క్. నైట్లో ఎమోషన్స్ సాఫ్ట్ ఉంటాయి. ఈజీలీ పర్సనల్ ఫీలింగ్స్ షేర్ చేస్తాం. అలా స్ట్రేంజర్స్తో క్లోజ్నెస్ పెరిగిపోతుంది. Sometimes emotional trap or heart break కూడా జరుగుతుంది. పాయింట్ ఐదు, ప్రొడక్టివిటీ ఎఫెక్ట్. లేట్ స్లీప్ అంటే next day concentration zero. House work, studies, kids care, job అన్ని డిస్టర్బ్. నైట్ టైం చాటింగ్ మనకి రిలాక్స్ ఇచ్చినా, కంట్రోల్ చేయకపోతే మన ఆరోగ్యం, మనసు, రిలేషన్షిప్స్ అన్నింటినీ స్పాయిల్ చేస్తుంది. సో నైట్ ఉదయం పదిన్నర టు పదకొండు మధ్యలో ఫోన్ పక్కన పెట్టి ప్రాపర్ స్లీప్ తీసుకోండి. హెల్దీ లైఫ్, బ్యాలెన్స్డ్ మైండ్ ఇవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి.